ప్రారంభిస్తున్నాను. పూజ ప్రారంభిస్తున్నాను. పూజ ప్రారంభించుకుని ముందు వెంకటేశ్వర కమలావతి వెలిగించుకున్న, పద్మావతికి కమలావతి వెలిగించాను. ఇక్కడ వినాయకుడి దీపం పెట్టేసాను. ఇక్కడ వినాయకుడు వినాయకుడు బెల్లం పెట్టి, అది ఇటు బాబాకి, లలితకి, అందరికీ ఎక్కడో దీపం. ఇక్కడ ఒక ఎక్కడో దీపం లలితకి, లలితామాతకి, బాబాకి. ఇటు కమలావత్తులు కమలావత్తులు ఎవరికి? వెంకటేశ్వర వారికి, పద్మావతికి. ఇది వినాయకుడి దీపం అనుకుంటూ ఇంకా ప్రారంభం చేస్తే వినాయకుడి ప్రార్థన, గురు ప్రార్థన అన్నీ అయిపోయినాయి. ఇంకా కథ నూట ఎనిమిది నామాలు చదువుకుని కథ అని నెట్లోనే పెట్టుకోవాలి. భక్తి టీవీలో వేరే ప్రోగ్రాంలు వస్తున్నాయి. వరకు భక్తి టీవీలో కూడా పూజలు పెట్టేవారు, అలా కూడా చేసేదాన్ని. ఇది ఎంతవరకే.